డ్రగ్స్ కేసులో ఇప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కావడం లేదు. ప్రభుత్వ పెద్దల నుంచి ఆదేశాల మేరకు కేసు నీరుగారిందని అందరూ అనుకుంటున్నారు. కానీ చాప కింద నీరులా సిట్ తన పని చేసుకుపోతోంది. ఇప్పటివరకు విచారణ ఎదుర్కొన్న వారంతా కూడా అనుమానితులేనని చెప్తోంది. అవసరమైతే వారిని తిరిగి విచారించి ఎలాంటి చర్యలు అయినా తీసుకుంటారు అన్నది సిట్ నుంచి వస్తున్న సమాచారం.
ఇప్పటి వరకు 12 మంది సినిమా, 7 మంది మిగతా వాళ్లను సిట్ విచారించింది. దీనితో పాటుగా 50 మందికి పైగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లను కూడా ప్రశ్నించింది. 100 మందికి పైగా డ్రగ్స్ వాడకందారులకు కౌన్సిలింగ్ ఇచ్చింది. ఇందులో విచారణ ఎదుర్కొన్న వారి నుంచి వందల గంటల వీడియో రికార్డ్ చేసింది. ఇందులో 12 మంది సినిమా వాళ్లకు సంబంధించి వందల గంటలకు పైగా వీడియో రికార్డుంది. ఒక్కొక్కరికి కనీసం చొప్పున రికార్డు తప్పనిసరిగా ఉందని సిట్ చెబుతోంది. వీడియో రికార్డు మొత్తం స్క్రిప్ట్ చేసేందుకు సిట్ బృందాలను ఏర్పాటు చేసింది. ఈ స్క్రిప్ట్ పూర్తయిన వెంటనే తదుపరి చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు. అప్పటి వరకు విచారించిన వారు చెప్పిన వివరాలతో ఆధారాలను సేకరిస్తున్నారు. ఇదిలా ఉంటే సినిమా వాళ్లతో పాటుగా కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ల దగ్గర నుంచి కూడా రక్త నమూనాలు, గోళ్లు, వెంట్రుకలను సేకరించారు. ఈ నమూనాలను సిట్ ఫోరెన్సిక్ కు పంపింది. ఈ నివేదిక వచ్చేసరికి కొంత సమయం పడుతుందని అధికారులంటున్నారు. విచారణ ఎదుర్కొన్న సినిమా వాళ్లు మొత్తం డ్రగ్స్ కి బానిసలేనని అనుమానిస్తున్నారు. విచారణకొచ్చినప్పుడు ఎవ్వరూ పూర్తిగా ఫిట్ లేరని, డ్రగ్స్ కు బానిసలై చికిత్సలు చేయించుకుంటున్న వారే ఎక్కువగా ఉన్నారని అంటున్నారు. ముఖ్యంగా హీరోలు, డైరెక్టర్లు అనారోగ్యంతోనే ఎంక్వైరీకొచ్చారని నిర్ధారించారు. మరోవైపు సిట్ రెండో జాబితా ఉండకపోవచ్చని కొన్ని వర్గాలు ఖచ్చితంగా చెబుతున్నాయి. ఈ పరిస్థితుల్లో తదుపరి చర్యలు ఎలా ఉండబోతాయన్నది ఆసక్తికరంగా మారింది.